అన్ని వీడియోలు కలిపి ఒక వీడియోగా ఉంది, పెద్ద వీడియో చూడొచ్చు, ఇంట్రెస్ట్గా ఉంటుంది, బాగుంటుంది, ఎంజాయ్గా చూడండి.
ఇప్పుడు స్లో అయిపోయింది. ఏమన్నా ఉందా ఆడ? ఏమన్నా ఉందా చూడా టైర్లు కాడ ఏమన్నా ఉంటే తన్నింది అనుకో.
అందరికీ నమస్కారము. ఆకాశంలోకి లేస్తానంటుంది ట్రాక్టరు, కానీ నేనే వద్దులే అంటున్నాను. చూడండి ఎలా లేస్తుందో. అందరికీ నమస్కారము. ఒక బండి అయితే కోరెల్లో దిగబడిపోయింది. గంట రెండు గంటల నుంచి దిగబడి లోడుకుంటా ఉంటారు పాపం కూలోళ్ళు అయితే. కానీ మన బండి వచ్చేలేకి అన్న ఒకరు బండి కట్టన్నా, బండి దిగబడిపోయింది, బండి లాగన్నా అన్నాడు. సరేలే తమ్ముడు లాగుతానులే అని చెప్పేసి ఒకరికొకరు సాయం చేసుకోవాలి కదా అని చెప్పేసి మనకి ఎప్పుడైనా బండి దిగబడినప్పుడు చేసినప్పుడు వాళ్ళు వచ్చి సాయం అయితే చేస్తారు. కానీ మన బండి కట్టి లాగడం అయితే జరిగి మన బండి లోడు కొట్టుకొని కూలోళ్ళు వాళ్ళు ఎండకి పాపం నిగలేకపోయారు. కానీ మన బండిలోనే ఎక్కేసి ఇంటికి వచ్చేసారు. అరే పొడుగు కాదు అదే. అందరికీ నమస్కారము. ఇవాళ అయితే మంచు విపరీతంగా మంచు కురిసింది. కానీ ఇక్కడ రోడ్డు మీద అయితే అసలు రోడ్డే కనపడటం లేదు. కానీ బండ్లు ముందు పోతుండే తెలియదు, వెనకొచ్చే బండ్లు తెలియటం లేదు, అసలు కనపడటమే లేదు రోడ్డు. కానీ ఇక్కడ సిగ్నల్ లైట్లు, స్పార్కింగ్ లైటు, హెడ్ లైట్లు ఖచ్చితంగా అయితే వేయాలి ఫ్రెండ్స్. ఏంటంటే మనం ముందు పోతున్నామని చెప్పి వెనక బండికి అయితే అర్థమవుతుంది, మనం వెనక వస్తున్నామని చెప్పేసి ముందు బండి వాడికైతే అర్థమవుతుంది. క్రాసింగ్లో అయినా సరే ఖచ్చితంగా సిగ్నల్ స్పార్కింగ్ లైట్లు, హెడ్ లైట్లు వేసి మంచులో బండి తోలండి. కానీ మంచులో మటుకు హెడ్ లైట్లు వేయకుండానే సిగ్నల్ లైట్లు లేకుండా బండి అయితే తోలొద్దు. కానీ నిదానంగా జాగ్రత్తగా తోలాలి ఫ్రెండ్స్. ఏంటంటే మంచు కదా, అసలు కనపడటం లేదు.
కర్రలైన అటు పోయినా కర్రలు ఉన్నాయా?
సరే, యాక్సిడెంట్ అయి ఉంది, ఇక్కడికి రా రా దుర్గమ్మ గుడి కాడికి. ట్రాక్టర్ నాదే.
టైర్కా?
సరే రా.
ఆడికి తీసుకోవాలి.
ఎరా జేసీబీ రమ్మనేదా? అదే వెంకటేశ్వర రమ్మన్నా వేసుకొని. కొత్త జేసీబీ అయితే గొలుసు కావాలా? గొలుసు ఎవరు బండిలో చూసుకో. ఎవరెవరు బండిలో చూసుకున్నావు? పోయే బండి వచ్చే బండి. జేసీబీ.